సార్, అసలు ఈక్విటీ స్టాక్స్ మీద మనం ఎలా ఇన్వెస్ట్ చేయగలం? ప్లీజ్ కొంచెం మా కోసం ఎలాబరేట్ చేయండి మా వ్యూవర్స్ కోసం.
అలాగే, తప్పకుండా. ఇప్పుడు ఇందాకట మీకు ఆల్రెడీ నేను డిస్కస్ చేశాను ఈక్విటీ స్టాక్స్ అంటే ఏంటి అనేది. ఇప్పుడు ఏదైనా ఎస్బీఐ ఎగ్జాంపుల్ తీసుకొని మీకు చెప్పాను.
అవును.
అసలు ఈక్విటీ స్టాక్ అనేది ఒక కంపెనీకి సంబంధించినటువంటి ఒక అసెట్లో మనం ఇన్వెస్ట్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఎస్బీఐ అనేది ఒక అసెట్ లాగా తీసుకుంటే కనుక, ఇప్పుడు మనం ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసామనుకోండి, మనం ఏం చేస్తాము, ఆ అసెట్లో ఉండేటువంటి లాభాలేంటి నష్టాలేంటి అనేది మనం చూస్తామన్నమాట. ఇప్పుడు ఇది ఒక ఎంటిటీ, మనం ఇన్వెస్ట్ చేసేది ఒక ఎంటిటీ. ఆ ఎంటిటీలో మనం ఇన్వెస్ట్ చేసినప్పుడు నిజంగా పలానా కంపెనీ అనేది ఎలా పెర్ఫామ్ చేస్తుంది, ఆ పర్టికులర్ ఎంటిటీ అనేది వాటి యొక్క విజన్ ఏంటి, దాని యొక్క ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటి అనేది మనం గమనించాల్సిన అవసరం ఉంటుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ మనం ఎస్బీఐ కిందే ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇప్పుడు ఎస్బీఐ బ్యాంక్ ఏదైతే ఉందో తన యొక్క పెర్ఫార్మెన్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి వాళ్ళు ఇంకేమైనా ఎక్స్ట్రాగా చేస్తున్నారా అంటే ఫ్యూచర్లో వాళ్ళు ఎక్స్పాండ్ అవ్వడానికి ఇంకా కొత్త బ్రాంచెస్ ఏమైనా పెడుతున్నారా, లేకపోతే వాళ్ళ యొక్క ప్రొడక్ట్ బేస్ని ఇంక్రీజ్ చేసుకుంటున్నారా, అంటే నెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ని ఇంకా ఇంక్రీజ్ చేస్తున్నారా, అలాగే వాళ్ళ యొక్క పెనిట్రేషన్ ఇప్పుడు రూరల్ ఏరియాస్లో ఉంటుంది, ఇంకా రీచ్ అవ్వని లొకేషన్స్లో వెళ్తున్నారా, అలాగా వాళ్ళకి ఒక రోడ్ మ్యాప్ ఉంటుంది. మేము ఇప్పుడు మా టర్న్ ఓవర్ అనేది ఇప్పుడు సో అండ్ సో ఇన్ని ల్యాక్స్ ఆఫ్ టర్న్ ఓవర్ ఉంది, ఇప్పుడు ఒక 10 ల్యాక్స్ టర్న్ ఓవర్ జరుగుతుంది, దాన్ని మేము 20 ల్యాక్స్ చేయడానికి మా ప్లానింగ్ ఏంటి అనేది వాళ్ళు గమనిస్తారనమాట. వాళ్ళు ప్లానింగ్ చేసుకుంటారు. ఎందుకంటే ఒక కంపెనీ గ్రో అవ్వాలంటే, వాటి యొక్క లాభాలు పెరగాలంటే ఆ కంపెనీ యొక్క వాల్యూమ్స్ కూడా పెరగాలి. అలాగా వాటి యొక్క ఫ్యూచర్ ప్లానింగ్ అనేది డిపెండ్ అయ్యి ఒక కంపెనీ గ్రో అవుతుంది అనుకోండి, దాన్ని బట్టి దాని యొక్క గ్రోత్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఒక ఎఫ్ఎంసీజీ కంపెనీ అంటే వాళ్ళు ఒక మీరు ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఒక చెప్పులు తయారు చేసే కంపెనీ ఉంది. ఆ చెప్పులు తయారు చేసే కంపెనీ ఇనీషియల్గా స్టార్ట్ చేసేది ఒక లొకేషన్లో, ఎక్కడైనా లొకేషన్లో స్టార్ట్ చేసింది అనుకోండి, ఒక హైదరాబాద్లో ఆ యొక్క బ్రాండ్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. ఎస్టాబ్లిష్ చేసుకున్న దగ్గర నుంచి వాళ్ళు ఓన్లీ హైదరాబాద్ మార్కెట్లోనే వాళ్ళ యొక్క చెప్పులు అమ్మకుండా ఆ యొక్క చెప్పులని వాళ్ళ నెక్స్ట్ లొకేషన్స్, మిగతా లొకేషన్స్లో కూడా ఎస్టాబ్లిష్ చేయడానికి వాళ్ళ యొక్క యూనిట్స్ని వాళ్ళు ప్రయత్నిస్తారు. ఎప్పుడైతే ఈ స్లిప్పర్ మార్కెట్ అనేది వీళ్ళకి ఇంక్రీజ్ అయ్యిందని చెప్పి వాళ్ళు ఐడెంటిఫై చేశారో అక్కడి నుంచి వాళ్ళు ఒక్కొక్క లొకేషన్ ఎస్టాబ్లిష్ చేసుకుంటే వెళ్తారు. దీనికి ఇనీషియల్గా కాస్ట్ అనేది ఖర్చు అవుతుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఒక పాయింట్ ఆఫ్ టైంకి వచ్చేసరికల్లా వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఆ యొక్క కంపెనీని ఇంకా ఎక్స్పాండ్ చేయడం కోసం వాళ్ళు ఫండ్స్ రేసింగ్ కోసం వెళ్తారనమాట. ఆ ఫండ్స్ అనేది ఎవరు ఎలా రేస్ చేయగలం మనము, అది దానికి ఆప్షనే ఈక్విటీ Share holding. ఇప్పుడు ఎవరైతే ఈ యొక్క కంపెనీలో భాగస్వాములు అవ్వాలనుకుంటున్నారో, ఇప్పుడు మీకు ఇందాక ఎస్బీఐలో భాగస్వాములు అవ్వాలంటే షేర్లు ఇన్వెస్ట్ చేయాలన్నారు. అలాగే కొత్తగా ఒక కంపెనీ వచ్చింది, అందులో వాళ్ళకి ఈక్విటీ ఎలకేషన్ వాళ్ళు అమ్ముతారు. అంటే కంపెనీ లాభాల్లో షేర్ మిగతా వాళ్ళకి కూడా లాభాల్లో పంచడానికి సిద్ధమయ్యారు అనుకోండి. ఆ యొక్క స్లిప్పర్ కంపెనీ అనేది పబ్లిక్ ఇష్యూకి వెళ్తుంది అనమాట. వెళ్ళినప్పుడు అందులో ప్రతి ఒక్కళ్ళు ఎంతమంది అయితే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకి అలొకేషన్ వచ్చింది అనుకోండి ఆ షేర్లు. ఇప్పుడు వాళ్ళు ఏం చూస్తారంటే ఈ కంపెనీ యొక్క క్రెడెన్షియల్స్ ఎలాగున్నాయి, ఫండమెంటల్గా ఈ యొక్క మేనేజర్ ఎవరైతే ఈ యొక్క సీఈఓ ఉన్నాడో అతని ప్లానింగ్ ఏంటి, అతని విజన్ ఏంటి, ఇప్పుడు ఒక 1000 కోట్ల టర్న్ ఓవర్ని ఎన్ని వేల కోట్ల టర్న్ ఓవర్ చేద్దాం అనుకుంటున్నారు, వీళ్ళ యొక్క ప్రజెన్స్ని ఓన్లీ ఆ ఒక్క లొకేషన్లోనా మిగతా రాష్ట్రాల్లోనికి అలాగే ప్రపంచమంతా అన్ని బ్రాంచెస్లోకి వెళ్ళడానికి ఉందా అనేది ఒక విజనరీ చూస్తారనమాట. అవన్నీ చూసుకొని ఆ పర్టికులర్ కంపెనీలో ఐపీఓలో ఇన్వెస్ట్ చేస్తారు. అప్పటి నుంచి వాళ్ళ ఐపీఓలో అలాట్మెంట్ వచ్చిన దగ్గర నుంచి ఆ company over a period of time ఒక 10 ఏళ్లలో గ్రో అయింది అనుకోండి, మన ఇన్వెస్ట్మెంట్ కూడా అలాగే గ్రో అవుతుంది. సో అలాగే ఒక కంపెనీని మనం ఐడెంటిఫై చేయాలంటే వాటి యొక్క ఫండమెంటల్ అనాలిసిస్ అనేది చాలా ఇంపార్టెంట్. వాటికి ఫండమెంటల్గా వాళ్ళు ఏ ప్లానింగ్తో ఉన్నారో, వాళ్ళ యొక్క ఫ్యూచర్ ప్రొజెక్షన్స్ ఏంటి, వాళ్ళ కరెంట్ వాళ్ళ యొక్క వర్కింగ్ క్యాపిటల్ ఎలా మేనేజ్ చేస్తున్నారు, వాళ్ళ యొక్క ట్రాన్సాక్షన్స్ ఎలాగుంటున్నాయి, వాళ్ళ మంత్ ఆన్ మంత్ సేల్స్ ఎలాగుంటున్నాయి, ఇయర్ ఆన్ ఇయర్ సేల్స్ ఎలాగుంటున్నాయి అనేది ప్రతిదీ మనం కన్సిడర్ చేస్తామన్నమాట. అప్పుడు మనం ఒక కంపెనీని ఐడెంటిఫై చేయొచ్చు. అలాగే టెక్నికల్ అనాలిసిస్ అని ఇంకొక పారామీటర్ ఉంటుంది. అదేంటంటే మార్కెట్లో ఇప్పుడు ఏదైతే కంపెనీ ట్రేడ్ అవుతుందో కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత కొన్ని ప్రైస్ వాల్యూమ్స్లో ఆ యొక్క కంపెనీ అనేది ట్రేడ్ అవుతూ ఉంటుంది. అంటే స్పెసిఫిక్ లెవెల్స్కి వెళ్ళినప్పుడు ఆ కంపెనీ అనేది అక్కడి నుంచి వెనక్కి వస్తూ ఉంటుంది, ప్రైస్ తర్వాత పెరుగుతూ ఉంటుంది. కొన్ని పారామీటర్స్ కన్సిడర్ చేసుకొని టెక్నికల్ అనాలిసిస్లో ఈ యొక్క కంపెనీలో మనం ఐడెంటిఫై చేసి ఇన్వెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. బేసిక్గా మనం ఫండమెంటల్స్ అండ్ టెక్నికల్ అనాలిసిస్ మీద ఐడియా ఉంటే కనుక మనం డైరెక్ట్గా ఒక స్టాక్స్లోనే మనం ఇన్వెస్ట్ చేయగలం. ఈ ఫండమెంటల్ అనాలిసిస్ని మనం కరెక్ట్గా ఐడెంటిఫై చేస్తే లాంగ్ రన్లో మనం ఐడెంటిఫై చేసి, ఇప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది ప్రైవేట్ బ్యాంకే. ఒక ప్రైవేట్ ఎంటిటీ నుంచి ఒక కొంతమంది కలిసి ఒక బ్యాంక్ని ఫామ్ చేశారు. ఆ యొక్క బ్యాంక్ ఇప్పుడు 10 మంది ఎంప్లాయీస్తో స్టార్ట్ అయింది, కొన్ని వేల మంది లక్షల మంది ఎంప్లాయీస్కి ఈరోజు మారగలిగారు. అంటే వాళ్ళకున్న విజన్ ఏదైతే ఉన్నదో ఆ విజన్ని మనం ఐడెంటిఫై చేయగలిగితే కనుక అప్పుడు మనం అందులో ఇన్వెస్ట్ చేస్తే ఆ కంపెనీతో పాటు మనం కూడా గ్రో అవుతాం అనమాట. అలాగా మనకు ఒక నాలెడ్జ్ ఉండి ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేయడానికి ఆ కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మనం కనుక గమనించగలిగితే కనుక మనం ఒక కంపెనీని స్టాక్ని ఐడెంటిఫై చేసి ఇన్వెస్ట్ చేయొచ్చు. అలాగే మార్కెట్లో 5000 పైగా స్టాక్స్ ఉన్నాయి. అందులో ఏది మంచిది ఏది మంచిది కాదు అనేది మనం అనాలిసిస్ చేయాలి. ఇప్పుడు ఎవరో చెప్పారు ఆ కంపెనీ బాగుంటుందని మనం ఇన్వెస్ట్ చేయడం కాదు, మన యొక్క నాలెడ్జ్ కూడా మనం గెయిన్ చేసుకోవాలి. లేదంటే ఒక ప్రొఫెషనల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క వ్యూ తెలుసుకోవాలి. మీరు ఊరికే పని ప్రొఫెషనల్ దగ్గరికి వెళ్ళినా కూడా ఊరికి ఇన్వెస్ట్ చేయడం కాదు, వాళ్ళు ఎందుకు ఇన్వెస్ట్ చేస్తున్నారు మీకు సమయం ఉన్నప్పుడు వాళ్ళని అడిగి సో పలానా కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు కదా, దానికి ఎందువల్ల ఇన్వెస్ట్ చేస్తున్నారు మీరు తెలుసుకుంటే మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట. అప్పుడు మీకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. అందుకని ఏంటంటే మనం ఒక ప్రొఫెషనల్ వే ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అనేది స్టాక్స్లో చేసినప్పుడు మనకి ఎక్కువ రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అందుకని మనము మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే ఈజీ వే ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. ఎందుకంటే ఫండ్ మేనేజరే ఆ స్టాక్స్ని ఐడెంటిఫై చేసి 20 30 కంపెనీస్ని చేస్తారు. అదే మీరు డైరెక్ట్గా ఒక స్టాక్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఖచ్చితంగా ఆ ఫండమెంటల్ అనాలిసిస్ అనేది మనం చూసుకోవాలి. ఫండమెంటల్గా ఆ కంపెనీ ఎలాగ ఉన్నది అనేది ఆ వాల్యూమ్స్ చూసుకోవాలి. ఫండమెంటల్గా ఆ యొక్క కంపెనీ గ్రోత్ ఎలాగ ఉన్నది అన్నీ చూసుకోవాలి. టెక్నికల్గా ఆ కంపెనీ యొక్క వాల్యూమ్స్ ఎలాగ ఉన్నాయి, ప్రైస్ యాక్షన్ ఎలాగ ఉంది, ఆ యొక్క పారామీటర్స్ అన్నీ కన్సిడర్ చేసుకొని ఆ యొక్క పారామీటర్ బట్టి కూడా మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. సో ఏదైనా మన కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలంటే దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుంటే మనం ఇన్వెస్ట్ చేసి మంచి రిటర్న్స్ గెయిన్ చేసే అవకాశం ఉంటుంది. నా పేరు Prashanth Thota. I'm a certified financial planner. I'm having an experience of more than 16 years in this particular sector. In 16 years నుంచి ఈ పర్టికులర్ సెగ్మెంట్లోనే వర్క్ చేస్తున్నానండి. I worked in various organizations. ఐసిఐసిఐలో work చేశాను, రిలయన్స్లో వర్క్ చేశాను, అలాగే టాటా మ్యూచువల్ ఫండ్స్లో వర్క్ చేశాను అండ్ ఇన్సూరెన్స్ కంపెనీస్లో కూడా వర్క్ చేశాను. I'm having good experience in broking company also. IDBI క్యాపిటల్లో కూడా వర్క్ చేశాను. So I worked in broking, insurance and mutual fund సెగ్మెంట్స్లో more than 16 years experience ఉంది. At the same time I'm a certified financial planner also. 2018లో I completed my certified CFP program also. With the experience I have gained from over a period of 16 years, I can give you a proper financial planning to any of you whomsoever is required. So ఈ ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది బేసిక్గా ఒక పర్టికులర్ ప్రొడక్ట్ మీద మన ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడూ ఉండదు. మనం ఎప్పుడైతే డైవర్సిఫికేషన్ అనేది అన్ని కేటగిరీస్లో చేసుకుంటామో with a proper financial planning అనాలిసిస్తో, అప్పుడే మన యొక్క ఫ్యూచర్ గోల్స్ని మనం ఈజీగా చేయగలం. సో నా వర్క్ ఏంటంటే I prepare a proper financial plan according to the customer whomsoever visits me. నా దగ్గరకు వచ్చిన క్లయింట్కి తన యొక్క కరెంట్ సినారియో బట్టి, అతని శాలరీ బట్టి, తన యొక్క బ్యాక్గ్రౌండ్ బట్టి ఏ విధంగా తన యొక్క ప్లానింగ్ని చేసుకొని తన ఫ్యూచర్ గోల్స్ని రీచ్ అవ్వగలరో, whatever it might be, any big goal it can be achieved by proper financial planning. దానికి గైడ్ చేస్తానండి. This is my profile. Thank you very much.